Golden sparrow excuse me sir, అక్కడ అడ్రస్ చెప్తారా?
ఎవరి అడ్రస్ కావాలి?
అదే.
మీ అడ్రస్ నాకెలా తెలుస్తుందండి?
అయ్యో తెలీదా? ఇప్పుడు మీరు చెప్పండి.
నా అడ్రస్ మీకైతే చెప్తానండి.
అబ్బా, మరి ఎవరి అడ్రస్ కావాలని ఎందుకు అడిగారండి?
ముందు మీరే కదండి అడ్రస్ చెప్పమన్నారు.
అవును, కానీ అడుగుతుంటే మీరు చెప్పట్లేదు కదా.
మీరు అడుగుతుంది నా అడ్రస్ అండి. నా అడ్రస్ మీకు ఎందుకు చెప్తాను?
అబ్బా, మరి అలాంటప్పుడు ఎవరి అడ్రస్ కావాలని ఎందుకు అడిగారా?
ముందు అడ్రస్ చెప్పని అడిగింది మీరే కదా.
కానీ అడుగుతుంటే మీరు చెప్పట్లేదు కదా.
ఇప్పుడు కాగితం మీద మీ అడ్రస్ రాసి అడిగారు అనుకోండి, చెప్తాను. అందుకే నా అడ్రస్ మీకు ఎందుకు చెప్తాను? అయినా నా అడ్రస్ మీకు ఎందుకు చెప్పాలి?
ఎందుకంటే నేను నా అడ్రస్ మర్చిపోయాను, అందుకే కదా మరి నీ అడ్రస్ అడుగుతుంటా.
మర్చిపోయావా? మీ అడ్రస్ పట్టుకుని వెళ్తే మీ ఇంటికి వెళ్తాం, అదే మా అడ్రస్ పట్టుకుని వెళ్తే మా ఇంటికి వెళ్తాం.
నడిసే నీ ఇంటికి వెళ్ళిపోదాం.
మా ఇంటికి నేను ఎందుకు తీసుకెళ్తానయ్యా?
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంతకని దేవురు భారతదేశమేనా?
కాదు, ఇండియా.
ఇండియా ఓడి పోయి ఉండి మా భారతదేశంలో ఉంటూ మా ఫుడ్ తింటూ మమ్మల్ని నీ ఇంటికి తీసుకెళ్ళడానికి ఎడుతావా? మీ ఇండియాలో ఉన్నాయో తెలియదు కానీ మా భారతదేశానికి అంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. అసలు నీకు అతిథి దేవోభవ అంటే ఏంటో తెలుసా? అతిథి తెలుసా నీకు?
అతిథి దేవుడితో సమానం. ఏడు.
నాలాంటోడికి, నాలా గౌరవంగా బతికేటోడికి కొంచెం ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టాలి కదా. చచ్చా, ఎవరికి సంస్కారం లేకుండా పోయింది. ఈ మధ్య భారతదేశంలో ఇండియన్స్ ఎక్కువైపోయారు.
ధన్యవో సరస్వామి.